ఇది కాకినాడకి వెళ్ళే బీచ్ రోడ్లో స్టార్టింగ్ తగిలేది ఆంజనేయ స్వామి లైట్ హౌస్. ఈ బీచ్ పార్క్ని గత గవర్నమెంట్లో చంద్రబాబు గారు గవర్నమెంట్లో మొదలుపెట్టారు. మన జగనన్న ఆపేశాడు. మళ్ళీ ఇప్పుడు రీఓపెన్ చేసి మళ్ళీ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. పర్టికులర్గా ఈ బీచ్కి ఎందుకు వచ్చానంటే నేను, ఇది కాకినాడ బీచ్. ఇది గత గవర్నమెంట్లో ఒక ఎమ్మెల్సీ గారు ఒక దళిత యువకుడిని చంపి డోర్ డెలివరీ చేశారు. మీ అందరికీ గుర్తే ఉండి ఉంటుంది. అది ఇక్కడే ఆ రాజకీయం జరిగింది, ఈ బీచ్లోనే. బీచ్ పార్క్ వర్క్ మొదలైంది, చేస్తూ ఉన్నారు. ఇది ఒక పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయాలని చెప్పి గవర్నమెంటు బాధ్యతగా తీసుకుంది. ఉదాహరణకి ఈ బీచ్ని కానీ డెవలప్ చేసి ఆ పార్క్ డెవలప్ అయిపోతే కాకినాడ సిటీలో ఉండే ప్రజలకు కానీ, ఈ చుట్టుపక్కల పల్లెల్లో ఉండే ప్రజలకు కానీ ఒక పిక్నిక్ పార్క్ లాగా ఈ బీచ్ ఉంటుంది గ్యారంటీగా. కొత్త జంటలు వచ్చినా ఉల్లాసంగా గడపడం కోసం, లేదు ఫ్రెండ్స్తో కలిపి యూత్ వచ్చినా ఆ ఫీలింగే వేరేగా ఉంటుంది. ఎందుకంటే ప్రతి ప్రతి ఒక్కళ్ళు కూడా సముద్రంలోకి వెళ్ళి సముద్ర స్నానం చేసి హ్యాపీగా గడపాలని చాలా వరకు కోరుకుంటారు. ఈ అవకాశం తెలంగాణ వాసులకు ఉండదు, ఇది గ్యారంటీ. మనకున్న ఏకైక సంపద అత్యధికమైన కోస్టల్ బెల్ట్. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు మనం పోర్ట్లోకి ఎంటర్ అవుతున్నామండి. ఇదంతా ఇండస్ట్రియల్ ఏరియా చూశారు కదా, అదంతా శుద్ధ షిప్పుల్లో ఎగుమతి చేసి ఇతర దేశాలకి పంపించడం కోసం. అసలు చెప్పాలంటే ఇండస్ట్రియల్ ఏరియా, పోర్టు ఒకే చోట ఉండటం ఈ కాకినాడకే పెద్ద పెచ్చింగు. చాలా రకాల ప్లాంట్లు ఉన్నాయి. తయారు చేసిన తయారు చేసినట్టు షిప్పింగ్కి లోడ్ అయిపోతుంది. ప్లస్ బయటికి వెళ్ళాలన్నా డైరెక్ట్ ట్రైను, పోర్ట్లోకి ట్రైన్ సౌకర్యం ఉంది కాబట్టి ఇంకా బెస్ట్. ఇది చూస్తున్నారు కదా, ఇదంతా ఇండస్ట్రియల్ ఏరియా. మళ్ళీ చెప్తున్నాను, అన్నీ ఒకే చోట లభించడం కాకినాడకి పెద్ద ఫెచ్చింగ్. ఇది వచ్చి మెయిన్ పోర్ట్ పక్కనే ఫిషింగ్ హార్బర్ అండి. మెయిన్ పోర్ట్లోకి డైరెక్ట్ లోపలికి ఎంటర్ అవ్వడం లేదు, హెవీ సెక్యూరిటీ, ఇది రెస్ట్రిక్టెడ్ ఏరియా అని చెప్పారు. బట్ నేను లాంగ్ టైం లాంగ్లో తీసి కెమెరాలు పెట్టాను. ఆ బోట్ కనపడుతుంది చూసారా, ఆ బోట్ అంతా కూడా షిప్పుల్లోకి, అలాంటి బోట్ల ద్వారా షిప్పుల్లోకి లోడింగ్కి తీసుకెళ్తాయి అనమాట. ఇవి ఈ బోట్లని ఈ బోట్ల్లోంచి ఏమో జాలర్లు వేటకెళ్ళి తీసుకొచ్చి ఇక్కడ అన్లోడ్ చేస్తారు. ఈ అన్లోడ్ చేసినవన్నీ, జాలర్లు తీసుకొచ్చినవన్నీ ఆ బోట్లు, పెద్ద పెద్ద బోట్లు ఉన్నాయి, అవి తీసుకెళ్ళి లోడింగ్ చేస్తాయి షిప్పింగ్లో, షిప్లో లోడ్ చేసేస్తాయి. అది బోటు. ఇంకా నెక్స్ట్ వచ్చి ఇదిగో ఇది లాంగ్లో కనిపిస్తుంది చూసారా, ఇదంతా ఈ పోర్టు పక్కన మామూలుగా సాదాసీదా గోదావరి లాగా ఉంది. అంటే పోర్టుకి సరిపడగా డిజైన్ చేశారనమాట. ఇది లోపల మాత్రం కెరటాలు వస్తాయి. లోపల ఒక అర కిలోమీటర్ లోపల కెరటాలు వస్తాయి. చూశారు కదా, అక్కడ కెరటాలు వస్తాయి. ఇదంతా నార్మల్గా గోదావరిలో చిన్నగా నీరు వెళ్తుంది చూసారా, అది అదిగో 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 అది కనిపిస్తుంది చూసారా, అక్కడికే వెళ్ళాడు పవన్ కళ్యాణ్ గారు. సీజ్ the ship అన్నాడు కదా, ఈ పోర్టులోంచి అక్కడ దాకా వెళ్ళాడు. ఇక్కడ కనిపిస్తుంది మనకి, ఇక్కడ కనిపించేది ఏదో దగ్గరగా అనిపిస్తున్నట్టు ఉంది, కానీ అది దాదాపు పదిహేను కిలోమీటర్లు ఉంటుంది. దాదాపు పదిహేను కిలోమీటర్లు ఉంటుంది. ఇది చూడండి, ఇదంతా ఫిషింగ్ హార్బరు, పోర్టు. లాంగ్ షాట్లో తీస్తున్నాను. ఇదిగో పర్టిక్యులర్గా చూడండి ఎన్ని షిప్ లాగా ఉన్నాయి అక్కడ. అక్కడికే వెళ్ళాడు అనమాట పవన్ కళ్యాణ్. మీ మీరు చూసే ఈ దేవస్థానం పంచారామాల్లో ప్రసిద్ధమైన ద్రాక్షారామ పుణ్యక్షేత్రం. దయచేసి మీకు ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి. ఒక పూజారి గారు కలిసారు, ఆయనతో నేను మాట్లాడాను చూడండి. కొన్ని మంత్రాలు చెప్పాడు, పూజ చేశాడు. ఆ పూజ ఏంటన్నది మీరు కూడా వినండి ఒకసారి. అది చాలా పుణ్యం నాకు అనిపించింది, పుణ్యం అనిపించింది.
నమస్తే అండి. బాలభీమేశ్వరుడు, మోడల్ ఆఫ్ టెంపుల్, నమూనాలయం. ఇలా ఇలా రండి. చెప్పండి. దేవదేవ శంభో శశాంక కోటీర శరణాగత వత్సల శివశంకర మూడు సార్లు.
దేవదేవ శంభో శశాంక కోటీర శరణాగత వత్సల శివశంకర.
అలాంటి గుళ్ళల్లో పూజారులు మంత్రాలు చదివి పూజ చేస్తే ఆ ఆనందమే వేరండి. నాకు మాత్రం చాలా ఆనందంగా ఉంది. చూశారు కదా, మన అమరావతికి వెళ్ళే దారిలో ఉన్నారు రామానుజాచార్యులు. ఆయన విగ్రహం ఇక్కడ కూడా ఉంది. అంటే అంత భక్తుడు అనమాట రామానుజాచార్యులు. ఇది దేవస్థానం లోపల నందీశ్వరుడు మహానుభావుడు. ఈయన ఎక్కడున్నా చూసే కొద్ది చూడ, పైగా ఈ గుళ్ళో మాత్రం ఒక స్పెషల్గా కనులు విందుగా కనపడుతున్నాడు. ఈ గుడికి సంబంధించిన ధ్వజస్తంభం అండి ఇది. ఈ గుడికి సంబంధించిన ధ్వజస్తంభం, మెయిన్ గుడికి సంబంధించిన ధ్వజస్తంభం ఇది. ఈ పక్కన ముడుపులు కట్టుకుంటా ఎవరికన్నా దోషాలున్నా ఏం చేసినా చుట్టూ తిరుగుతూ ఉన్నారు దీని చుట్టూరు. దీన్ని ఏమంటారో నాకు అవగాహన లేదు, ఎందుకంటే అక్కడ పూజారులు కంగారు కంగారు పెట్టేస్తూ ఉన్నారు. నేను ఫోటో తీస్తూ ఉంటే ఇంక నేను ఏం చేయాలో నాకే అర్థం కాక మీకు చూపిద్దర్లే ముందని చెప్పి అది ఆపేయమన్నాడు చూసారా. ఇదండి మన వీడియో. మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి దయచేసి.